బాధలు ఒకదాని మీద ఒకటి వస్తూ ఉంటే నా ఫ్యామిలీ అడిగింది, ఏది దేవుడు పరిస్థితి మార్చింది ఏది ఏది అని అడిగితే నేను ఎప్పుడూ చెప్పుకొచ్చింది అదే, wait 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 wait. నేనైతే విశ్వసించాను నా దేవుడు కార్యాలు జరుగుతాయి, నన్ను సిగ్గుపరచడు నా దేవుడు, ఈ పరిస్థితులు ఇలాగే ఉండవు, ఖచ్చితంగా మారతాయి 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 అని వరుసగా చెప్పుకుంటూ వచ్చాను. నేను చెప్పినవి, నేను ఊహించనివి కూడా నా దేవుడు చేశాడు. అందుకే ఇంతసేటు మొత్తుకొని మీకు చెప్తున్నా, ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, సంతోషించుచు వెళ్ళండి. విశ్వాసం ఎప్పుడైతే క్రియాత్మకమైద్దో అప్పుడు శక్తి ఉత్పత్తి అయిద్ది. అందుకే అబ్రహామా నువ్వు నడువు, సంచరించు, చూడు, 1000 అడుగులు వెయ్యి, అక్కడికి వెళ్ళు అని ఎందుకు చెప్పాడో తెలుసా? విశ్వాసం క్రియాత్మకం కావాలి. పౌలు సీలలు ఎందుకు స్తుతించారో తెలుసా? అది విశ్వాసం క్రియాత్మకం కావటం. అంటే దేవా ఇదిగో ప్రార్థించాను, ఇది నువ్వు విన్నావని నేను నమ్ముతున్నాను, సంతోషంతో స్తుతిస్తున్నాను అని ఎప్పుడైతే స్తుతి విడుదల చేశారో వారి స్థితి మారిపోయింది. అందుకే తర్వాత పాటలో పాడుకున్నా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా, నీ ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా, వేనోళ్ళ కొనియాడినా
తప్ప నా ఆశయే తీరదే,
నిన్నెంత ఘనపరచినా.
నా హృదయమే నిండదే.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఏడుపు వినపడాల్సిన దగ్గర సంతోషగానం వినపడటమే క్రియాత్మకమైన విశ్వాసం. భయం ఉండాల్సిన చోట తిరుగులేని ధైర్యమును వ్యక్తపరచుటయే క్రియాత్మకమైన విశ్వాసం. ప్రతికూలతలలో కూడా, అంటే వ్యతిరేక పరిస్థితులలో కూడా దేవుని మహిమపరుస్తావు చూడు, అది క్రియాత్మకమైన విశ్వాసం. అది ఎప్పుడైతే నీలో నుండి నాలో నుండి వెల్లడవుతుందో అప్పుడు దేవుని శక్తి అక్కడ ఉత్పత్తి అవుతుంది. నిజంగా స్పష్టంగా అర్థమైందా? ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తు. నిజంగా అర్థమైతే ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంది? నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శరీర బాధలు ఏవైనా కావచ్చు, అవి ఏ రూపంలో అయినా ఉండొచ్చు.
నిన్ను కలచివేస్తుండొచ్చు, కృంగదీస్తుండొచ్చు, బాధ పెడుతుండొచ్చు. క్రియాత్మకమైన విశ్వాసం అంటే ఏంటో తెలుసా? వాటిని గురించి పౌలు సీలల వలె నువ్వు లక్ష్య పెట్టక దేవునికి చెప్పాల్సిన దేవునికి చెప్పేసి రెండు ముక్కలు నువ్వు దేవుని యందు విశ్వాసాన్ని బట్టి స్తుతి కీర్తన పాడుటయే దేవుని శక్తి విడుదలవ్వటానికి, విశ్వాసం యొక్క శక్తి ఉత్పత్తి అవ్వటానికి నీకు ఒక అద్భుతమైన దినుసులా పనిచేసిద్ది. అందుకే చాలాసార్లు మీకు చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను, అనుకూలతలలో స్తుతించటం విశ్వాసం కాదు, ప్రతికూలతలో కూడా స్తుతించటమే విశ్వాసం. ఇక్కడ రెండు విషయాలు మీకు చెప్పి ఇక నేను ప్రార్థన చేస్తా. ఒకటేంటంటే, నువ్వు భూ సంబంధంగా ఎదుర్కొంటున్నటువంటి శోధనలు ఎన్నైనా, అప్పులైనా, రోగాలైనా, ఉద్యోగ ప్రయత్నంలో విఫలతలైనా, ఫ్యూచర్ ప్లాన్ అయినా, నీ పెళ్ళైనా, నీ పెళ్ళి పెటాకులు అయిపోతే మళ్ళా లైఫ్ కోసమైనా, కేసు అయినా, ఏ సమస్య అయినా, ఏ ఒత్తిడైనా, ఏ ప్రెజర్ అయినా, నీ పిల్లల ఫ్యూచర్ అయినా, నువ్వు దేని గురించి సఫర్ అవుతున్నావో దానిని దేవునికి సమర్పణ చేసి, దాన్ని దేవుని చేతికి అప్పగించి, నువ్వు దేవుని ముందు ఉంచినవన్నీ దేవుడు నెరవేర్చాడని విశ్వాసంతో నెరవేరినప్పుడు స్తుతించటం కాదు, నెరవేరక ముందే స్తుతి సమర్పణ అనేది నువ్వు చేయాలి. అర్థమైందా? ఇలాగూ చేసిన ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ గ్రంథంలో సమాధానం స్పష్టంగా పొందినట్టు రాసుంది. విడిపించయ్యా, అయ్యా విడిపించయ్యా కాదు, దేవా నువ్వు విడిపించమని నేను చేసిన మొర్ర నువ్వు విన్నావు, నువ్వు నాకు సహాయం చేశావు, ఈ కార్యములు నెరవేర్చావు, నేను విశ్వసిస్తున్నా. జరుగుతాయో లేదో తెలియదు అని కూడా నేను అనట్లా, జరిగినాయి అని నమ్మి నేను మనసారా స్తుతిస్తున్నా. ఇక దాని గురించి నా చింత నాకు లేదు. ఏమంటారు? సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు నీ పిల్లలు
వాటికంటే శ్రేష్ఠులే కదా నీవున్నంత వరకు.
ఆశ్చర్యకరుడా,
నా ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచనకర్తవు.
ఆశ్చర్యకరుడా. ఏమండి ఏమండి ఏమండి, ఓకేనా? కుటుంబాల్లో కూడా ఈ అలవాటు నేర్పండి. కూటంలో ఉన్నప్పుడు ఆయన చూసుకుంటాడు కదా, ఇక తిరుగులేదులే, నాకైతే భయం పోయింది అన్నయ్య చెప్పినాక, ఇక నేను పాటలు పాడుకుంటా తిరుగుతా, ఏమన్నా కానీ దేవుడే చూసుకుంటాడు అనిపిస్తుంది. ఇక్కడ ఇంటికి పోగానే మళ్ళీ ఒకరు మొఖాలు ఒకరు చూసుకొని, ఎందుకిలా జరిగేనని, ఎప్పుడు ఈ స్థితి మారేనని తపించి విలపించి ఏడ్చుటయే మన పని. ఇంటికి పోయి మళ్ళా ఉసురు మొఖాలు వేసుకొని, ఇళ్ళలో ఆడోళ్ళంతే మగోళ్ళంతే. అట్లా ఉండొద్దు. విశ్వాసాన్ని బట్టి మాట్లాడాలి, విశ్వాసాన్ని బట్టి ప్రోత్సహించుకోవాలి. దావీదు చూడండి, అభిషిక్తుడు చూడండి, ఆ ఫిలిష్తీయుని నిమిత్తం ఎవని మనసు కృంగ నిమిత్తం లేదో, నా దేవుడున్నాడు, ఆయన్ని బట్టి నేను చూస్తాను. దేవుని యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరిని కృంగనీరు, కృంగిన వాళ్ళని కూడా లేవనెత్తుతారు. దీర్ఘరోగుల్లాగా మోకాలు దిగులు మోకాలు వేసుకొని, ఇంటి వాడు సస్తేగాను ఉన్నట్టు వాతావరణాలు అట్ట పెట్టుకొని ఉస్సూరు మంట చండాలంగా, ఇళ్లల్లో దరిద్రం దరిద్రం, కళ లేకుండా కాంతి లేకుండా. ఏమండి, విశ్వాసం ఉన్న ముఖాలు ఎట్టుంటాయి? సంతోషంతో ఉంటాయి. ఏది ఏ మీ ముఖాల్లో సంతోషం ఏది ఏముంటుంది? ఇంతసేపు చెబితే నువ్వు ఏడన్నా పెందలాడి ముగిస్తే ఏదో సంతోషంగా వెళ్తాం. చేసావు అన్నంత పని, దేవునికి స్తోత్రం. ఇంకా సంతోషం ఏడ ఉంటుందిరా? నిజముగా విశ్వసించే వాళ్ళు ఇళ్లల్లో ఆడోళ్ళైనా మగోళ్ళైనా కళకళలాడుతూ ఉండాలి, వాక్కులు పలకాలి. అర్థమైందా? ఎప్పుడు ఇంట్లో స్తుతి గీతాలు, మన నోట్లో స్తుతి గీతాలు ఉండాలి. ఆ కళ ఏ ఇంట్లో అయితే ఉంటుందో కార్యాలు కూడా ఆ ఇంట్లోనే ఉంటాయి. ఎందుకంటే విశ్వాసపు శక్తి అక్కడ ఉత్పత్తి అయిద్ది, శక్తి అక్కడ ఉత్పత్తి అయిద్ది, జరిగిద్ది. వాళ్ళు సంతోషించుతున్నట్టే పౌలు సీలలు సంతోషించి పాడారు, బంధకాల్లో ఉండి కూడా విడుదల వచ్చింది. వాళ్ళ సంతోషం నిజంగా నెరవేరిందా లేదా?
నువ్వు నేను చేయాల్సింది కూడా అదే. ఇంకా లేండి, ఎవ్వరూ కదలొద్దు, పైకి లేచి నిలబడండి. రెండవది ఏంటంటే, సృష్టిలో ఇన్ని రకాల శక్తులను ఉపయోగించి మనకు అందుబాటులో పెట్టిన దేవుడు మన కోసం మరొక క్రొత్త ప్రపంచాన్ని సిద్ధపరిచాడు, నూతన సృష్టిని సిద్ధపరిచాడు, నూతన దేహాన్ని సిద్ధపరిచాడు. దానికంటే ముందు ఆయనే లేచి చూపించాడు. ఆయన యందు విశ్వసించిన మనందరికీ కూడా దేవుడు మహిమ శరీరాలు ఇవ్వబోతున్నాడు. కలతలు లేని, కడగండ్లు లేని, కల్లోల స్థితిగతులు. వదిలేక కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మీకు ఒక్కపోస్తుందనిలే. కలతలు లేని, కన్నీళ్లు లేని, కల్లోల స్థితిగతులు దరికే రాని ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నా యేసయ్యా. ఆ దివ్య నగరిలో
కాంతులను
విరజిమ్మెదవా
నా యేసయ్యా.
సియోనులో స్థిరమైన పునాది
నీవు,
సియోనులో
స్థిరమైన పునాది నీవు.
Praise the Lord. దృష్టి ఎటు పెట్టాలి? మొర్ర దేనికి? ప్రార్థన దేనికి? ఆత్మ సంబంధమైన వాటికి. వెతకవలసింది దేన్ని? ఆత్మ సంబంధంగా ఆయన నీతిని, రాజ్యమును. పదండి, మీరు కూడా పండి, వెళ్ళిపోండి. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సౌందర్య సీయోనులో మనోహరమైన ముఖము దర్శింతును, సౌందర్య సీయోనులో మన స్వరాన్ని తట్టుకోలేకపోతుంది అది.
దర్శింతును.
నీతోనే నా నివాసము,
నిత్యము ఆనందమే,
నీతోనే నా నివాసము,
నిత్యము ఆనందమే.
సియోనులో,
స్థిరమైన పునాది నీవు,
సియోనులో
స్థిరమైన పునాది
నీవు. దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక. మీ కుటుంబాల్లో ఉండే వాతావరణాలు కూడా జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబాల్లో ఒకరితో ఒకరు సంభాషించే సంభాషణలో కూడా విశ్వాసమే ఉండాలి. దేవుణ్ణి బట్టి మాట్లాడాలి ఒకరితో ఒకరు. మన పరిస్థితి ఎందుకు ఇలా అయిపోతుందని ఒకళ్ళంటే, లేదు లేదు మన పరిస్థితి మారిద్ది, నాకు విశ్వాసం ఉంది, మన పరిస్థితిని ఆయన మారుస్తున్నాడు, త్వరలోనే దేవుడు తన కార్యాలు చేయబోతున్నాడు, మనం కలత చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదని ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కషన్ చేసేటప్పుడు కూడా విశ్వాసపు వాక్యే విడుదల కావాలి. దేవుని ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడబోతున్నాం, మనం కలత చెందాల్సిన అవసరంలా, కృంగిపోవాల్సిన అవసరంలా. మనం విశ్వసించటం ద్వారా మన భారం దేవునికి అప్పగిస్తున్నాం. విశ్వసించి ధైర్యంగా ఉండటం ద్వారా, భరోసాగా ఉండటం ద్వారా దేవుణ్ణి సంతోషపెడుతున్నాం. మనం కృంగిపోయి కలత చెంది దేవుణ్ణి బాధ పెట్టద్దు. ప్రశాంతంగా, సంతోషంగా, కొన్ని ప్రతికూలతలు వచ్చినా సరే లెక్క చేయొద్దు, అవన్నీ నీకు అనుకూలంగా మారతాయి అని నమ్ము. ఆమేన్. అలా నువ్వు విశ్వసించటంలోనే పవర్ అంతా ఉంది. ఇంతసేపు నేను మొత్తుకున్నది అదే, నీ ఇష్టం. సునాముకి ఆకు తింటే కడుపులో మందం పోయిద్ది అన్నట్టు దేవుని యందు విశ్వాసం ఉంచి విశ్వాసం క్రియాత్మకం చేయగలిగితే నీకు అడ్డుగా ఉన్న బంధకాలన్నీ కొట్టివేయబడతాయి. శక్తి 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 విడుదలైంది. ఓకే, వెళ్ళు, హాయిగా వెళ్ళు. నా దేవుడు ఉన్నాడు, నా సంగతులని నా తండ్రి చూసుకుంటాడు కాదు, చూసుకున్నాడు. నాకేమీ కొదువా నాదుడుండ, ఇక నాకేమీ కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు,
నా ఏకరక్షకుడు.